Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 61వ భాగం. విక్రమ్ కాలేజ్కి వెళ్ళి నిన్న అక్కడే లాకర్లో పెట్టిన తన ల్యాప్టాప్ బయటికి తీసి వర్క్ చూసుకుంటున్నాడు. నిన్న లేకపోవడంతో కొంచెం ఎక్కువగానే ఉంది వర్క్. ఇక తప్పక అన్నీ క్లియర్ చేసుకుంటున్నాడు ఎంతో ఓపికతో. అలా ఒక 3 గంటలు గడిచేసరికి నిన్నటి వర్క్ కంప్లీట్ అవ్వడంతో చైర్లో వెనక్కి వాలి శరీరాన్ని విరుచుకుంటున్నాడు చేతులు పైకి పెట్టి. నైట్ నిద్ర సరిగా లేకపోవడంతో, పైగా నిన్నటి వర్క్ మొత్తం ఇప్పుడే చేయడంతో కళ్ళు మంటలు పెడుతున్నాయి. ఇంతలో సుగుణ అటు వెళుతూ కనిపించడంతో ప్రణయ గుర్తుకు వస్తుంది విక్రమ్కి. ఏంటి సుగుణకి ఇంకా విషయం తెలిసినట్టు లేదు, అందుకే కాలేజ్కి వచ్చినట్టుంది అనుకుంటా అని విక్రమ్ అనుకుంటూ ప్రణయకి కాల్ చేస్తాడు విక్రమ్. ప్రణయ అప్పుడే వాష్రూమ్కి వెళ్ళి ఉండడంతో లిఫ్ట్ చేయదు. సరేలే అనుకుంటూ డాక్టర్కి కాల్ చేస్తాడు విక్రమ్. స్పెషలిస్ట్ వస్తా అన్నారు, ఇంకా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి. ఆయనతో మాట్లాడి మళ్ళీ తన పనిలో పడిపోతాడు విక్రమ్. అలా లంచ్ టైం అయ్యేసరికి హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటున్న విక్రమ్ క్యాబిన్లోకి అటెండర్ సుబ్రహ్మణ్యం వస్తాడు. పిలవకుండానే వచ్చిన అటెండర్ని చూసిన విక్రమ్ కనుబొమ్మలు దగ్గరగా ముడుచుకుంటాయి. సుబ్రహ్మణ్యం తడబడుతూనే, సార్ కొంచెం మాట్లాడాలి మీతో అని చెప్పగానే, నాతోనా అని ఒక నిమిషం ఆలోచించి, ఓకే విషయం ఏంటో చెప్పు అని అడిగి ల్యాప్టాప్ క్లోజ్ చేస్తున్నాడు విక్రమ్. చెప్పడానికి తడబడుతున్న సుబ్రహ్మణ్యం చూసిన విక్రమ్ కూర్చోమని చేతి చూపించడంతో, అయ్యో సార్ నేను ఇలాగే చెప్తాను అని. అది సార్, ఈ మధ్య ఒకసారి ఒక మేడం వచ్చారుగా మీతో మన కాలేజ్కి. సుబ్రహ్మణ్యం మాటకి తలెత్తి చూస్తాడు విక్రమ్. అదే సార్ మీ కాలేజ్కి అని అతని మాటని సరిచేసుకుంటాడు. విక్రమ్ ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి అక్కడ నుండి అటెండర్ దగ్గరికి వచ్చి, ఎందుకు అలా తడబడుతున్నావు? తప్పు చేసిన వాళ్ళే అలా తడబడతారు, నువ్వు తడబడుతున్నావు అంటే ఏదైనా తప్పు చేసావా అని సుబ్రహ్మణ్యం భుజం చుట్టూ తన చేతిని వేసి అడుగుతాడు విక్రమ్. ఇంకోటి, మా కాలేజ్ అన్నావుగా? కాదు, ఇది మనందరి కాలేజ్, అర్థమవుతుందా? ఇక్కడ పనిచేసే వాళ్ళు అయినా, పాఠాలు చెప్పేవాళ్ళు అయినా, జీతాలు ఇచ్చేవాళ్ళు అయినా అందరూ సమానమే. ఈ కాలేజ్ ఒక మహావృక్షం, మనమంతా ఆ వృక్షం నీడన సేద తీరి తలదాచుకునే వాళ్ళమే. ఇక్కడ నీది నాది అంటూ ఏదీ ఉండదు, అంతా మనదే మనందరిదే అంటూ చెప్తున్న విక్రమ్నే చూస్తున్నాడు అటెండర్ ఆశ్చర్యంతో కూడిన సంతోషంతో. ఎంత గొప్ప మనసు, పనిచేసే వాళ్ళని కూడా గౌరవంగా చూస్తున్నారు.
సార్ మాటల్లోనే తెలుస్తుంది ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదని. ఆ మేడం చెప్పినట్టు సార్కి ఆ మేడంకి పెళ్ళి అయితే అస్సలు కలిసి సంతోషంగా ఉండలేరు. సార్ మనస్తత్వానికి ఆ మేడం మనస్తత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని మనసులోనే అనుకుంటూ విక్రమ్ని చూస్తున్నాడు. విక్రమ్ తను చెప్పాలనుకున్నదంతా చెప్పేసి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. విక్రమ్ ఇంకా నిలుచుని ఉన్న సుబ్రహ్మణ్యం చూసి నువ్వు కూర్చుంటావా లేదా నన్ను నిలబడమంటావా అని అడగడంతో ఇక తప్పక కూర్చుంటాడు సుబ్రహ్మణ్యం విక్రమ్కి ఎదురుగా. ఇప్పుడు చెప్పు, నువ్వు వచ్చిన విషయం ఏంటో అని విక్రమ్ అడగగానే, సార్ మీతో పాటు ఒకసారి ఒక మేడం వచ్చారు, మీకు కావాల్సిన వాళ్ళు అని కాలేజ్ మొత్తం చూపించమన్నారు అని చెప్పిన అటెండర్ మాటలకి వెంటనే కావ్య గుర్తుకు వస్తుంది విక్రమ్కి. అనుమానంగా చూస్తూ కావ్యనా అని చెప్పగానే, హా ఆ మేడమే సార్, ఆ రోజు మీరు కాలేజ్ చూపించమనగానే నేను మేడంతో వెళ్ళి మొత్తం దగ్గరుండి చూపించాను సార్. అలా మొత్తం చూసి కింద ఫ్లోర్లో ఉన్నటువంటి గార్డెన్ దగ్గరికి వెళ్ళగానే ఆగిపోయారు ఆ మేడం. చూసుకోకుండా ముందుకు వెళ్తున్న నన్ను పిలిచి తనకి ఒక హెల్ప్ చేయమని అడిగారు. ఆమె అలా అడగంగానే నాకు కొంచెం భయం వేసింది. ఆమెకు నేను చేయగలిగే సహాయం ఏంటని మొదట అర్థం కాలేదు. తర్వాత మేడంనే మాట్లాడుతూ ఇలా చెప్పారు, మీ సార్ నాకేమవుతారో తెలుసా? అయినా నీకెలా తెలుస్తుందిలే, నేనే చెప్తాను విను. మీ విక్రమ్ సార్ నాకు బావ అవుతాడు. మా ఇద్దరికి త్వరలోనే పెళ్లి జరగబోతోంది. నాకు మా బావ అంటే చాలా ఇష్టం. నా ఇష్టాన్ని తెలుసుకున్న మా పెద్దవాళ్ళు నేను అడగకుండానే మా పెళ్ళి నిశ్చయించారు. ఈ విషయం మా బావకి కూడా తెలుసు. కానీ మా బావకి కూడా నేనంటే ఇష్టం ఉందో లేదో తెలుసుకోవడానికే ఇలా నేను అడుగుతున్నాను అని అన్నారు. మీ మీద ఇష్టం నా వల్ల ఎలా తెలుస్తుంది మేడం అని నేను ఆశ్చర్యంగా అడిగాను సార్. నువ్వేం చేయక్కర్లేదు, జస్ట్ మా బావ దగ్గరికి ఎవరెవరు వచ్చి వెళ్తున్నారు, వారిలో అమ్మాయిలు ఎవరెవరు అనే డీటెయిల్స్ నాకు ఇస్తే సరిపోతుంది, అంతే, ఇంకేం లేదు, ఇది చేసి పెట్టు చాలు. దానికి దీనికి సంబంధం ఏంటని నేను ఆలోచనలో ఉండగానే నువ్వే నాకు ఊరికే చేయక్కర్లేదు అంటూ తన బ్యాగ్లో నుంచి కొంచెం మనీ తీసి నా చేతిలో బలవంతంగా పెట్టారు. నేను వద్దు అని ఎంత చెప్తున్నా వినకుండా ఉంచు, దేనికైనా పనికొస్తుంది అని ఆమె నంబర్ నా ఫోన్లో డయల్ చేసి ఆమె ఫోన్లో సేవ్ చేసుకున్నారు. ఇదిగో నా నంబర్, నేను ఫోన్ చేసినప్పుడు నేను అడిగిన ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు సార్. మధ్యలో ఎప్పుడు కాల్ చేయలేదు నాకు. నిన్న ఉదయం ఫోన్ చేసి తను కాలేజ్ దగ్గరికి వస్తానని నన్ను కాలేజ్ బయటికి రమ్మని చెప్పారు. చెప్పినట్టుగానే కాలేజ్ బయటికి వచ్చి కాల్ చేశారు. నేను వెళ్ళగానే ఎవరైనా వచ్చారా అందమైన అమ్మాయిలు అని అడిగారు సార్. నేను గమనించిన దాన్ని బట్టి కాలేజ్లో మన లెక్చరర్స్ తప్ప బయట వాళ్ళు ఎవరూ రాకపోవడంతో ఎవరూ రాలేదు మేడం అని చెప్పాను. ఆవిడ మరొకసారి కన్ఫర్మ్ చేసుకుంటూ నిజంగా ఎవరూ రాలేదా అని.
ఒక నిమిషం అంటూ, మీ కాలేజ్లో అందమైన లెక్చరర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా ఉన్నారా? మా బావకి ట్రై చేస్తున్నారా ఏంటి వాళ్ళలో ఎవరైనా అని అడిగారు సార్. మొన్న మీరు వచ్చినప్పుడు క్లాస్ రూమ్స్ అన్నీ చూశారు కదా మేడం, లెక్చరర్స్ స్టూడెంట్స్ అందరూ అక్కడే ఉన్నారుగా, వాళ్ళలో ఎవరు మీరు అనుకున్నట్టు అందంగా అనిపించలేదా మీకు అని అన్నాను సార్. హా చూశానులే, ఒక్కరు కూడా నా అందానికి తగ్గట్టుగా లేరు, ఇక మా బావకి ఏం నచ్చుతారు అని అన్నారు సార్. ఇక ఆవిడ సంతోషంతో అక్కడి నుండి వెళ్ళబోయారు. నేను మేడం అని పిలవగానే వెళ్తున్న ఆవిడ ఆగి నాకు కొంచెం డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇది సార్ జరిగింది. మేడం అడిగిన దాంట్లో నాకు తప్పుగా అనిపించలేదు. ఎవరికి ఎటువంటి నష్టం జరగదు అన్న ఆలోచనతోనే నేను ఆవిడ చెప్పిన దానికి ఒప్పుకున్నాను. నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి అని విక్రమ్ కాళ్ళ మీద పడ్డాడు అటెండర్ సుబ్రహ్మణ్యం. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.